వరగుండం విలేజ్, వరగుండం గ్రామం, సరిత, నరసయ్య, కొండగట్టు శంకర్, దివ్య, భాగ్యలక్ష్మి, శ్రీనివాస్. లంబాడిపల్లి చంద్రకళ, రజిత, రాజవ్వ.
అల్లాల మల్లేశం గారు వేదిక మీద రండి. మండల కేంద్రంలో ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నాతో పాటు వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మన ఆనందరెడ్డి గారు, మాజీ ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీ ఆదిరెడ్డి గారు, సీనియర్ నాయకులు లక్ష్మారెడ్డి గారు, మాజీ సర్పంచ్ బత్తిరి శ్రీనివాస్ గౌడ్ గారు, పోతాని రవి గారు, ముత్యం శంకర్ గారు, సతీష్ రెడ్డి గారు, అగంత వంశీ గారు, లక్ష్మణచారి, సీనియర్ నాయకులు మేక లక్ష్మణ్ గారు, ప్రవీణ్ గారు, అదేవిధంగా గతంలో మీరు లేదా మీ కుటుంబ సభ్యులు అనారోగ్యం బారిన పడి లక్షల రూపాయలు దవాఖానలో ఖర్చు పెట్టి ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం, ఆర్థిక సహాయం కోసం అప్లై చేసినప్పుడు ఇప్పుడు ఇస్తున్నటువంటి చెక్కులు 90 శాతానికి పైన గతంలో మీరు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు దరఖాస్తు చేసుకున్నాయి. జనరల్గా గత ప్రభుత్వంలో చేసుకుని కొత్త ప్రభుత్వం వచ్చినాక అన్ని పక్కన పెడతారు. కానీ అట్లా కాకుండా స్వయంగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి వాళ్ళు గత ప్రభుత్వంలో అప్లై చేసినా మన ప్రభుత్వంలో అప్లై చేసినా వాళ్ళంతా మన బిడ్డలు, వాళ్ళ మన కడుపులో పెట్టుకొని చూసుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళ కుటుంబాలకు మనం అండగా ఉండాలని చెప్పి గతంలో మీరు అప్లై చేసినప్పుడు కూడా వాటన్నింటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతోటి, ఎస్, వాళ్ళంతా మన వాళ్ళు, వాళ్ళందరికీ మనం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి అందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే 5 సంవత్సరాలు మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యుల్లాగా, మీ కొడుకులాగా, మీ సోదరులాగా ఉంటానని చెప్పిన. నాకు ఓటేసిరా ఓటేయలేదని చూడండి, మీరు నా పార్టీలో ఉన్నారా లేరా అని కూడా చూడండి. మీకు ఏ ఆపద వచ్చినా, ఏ అర్ధరాత్రి పూట ఏ ఆపద వచ్చినా కూడా నేను ఆ రోజు మీకు చెప్పిన మాట ప్రకారం మీ బిడ్డలాగా, మీ సోదరులాగా అండగా ఉండి 5 సంవత్సరాలు మీకు సేవ చేస్తానని చెప్పిన అదే మాట ప్రకారం ఇలా మీరు ఏ పార్టీలు ఉన్నా నాకు అవసరం లేదు, నాకు ఓటేసిన అవసరం లేదు, ఓటేయకుండా అవసరం లేదు. మీకు నిజంగా మీకు ఆపద ఉంటే మాత్రం మీకు అండగా మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులాగా ఉంటా అని చెప్పి చెప్తున్నా. ఈరోజు దాదాపు 196 మంది కదా, 196 మందికి దాదాపు 38 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మీకు చెక్కులు అందించబోతున్నాం. నేను శాసనసభ్యుని కూడా చాలా మంది అప్లై చేసిండ్రు. అవి కూడా ఇంకొక వారం 10 రోజుల్లో వస్తున్నాయి. అవి కూడా త్వరలో మన మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల ఆధ్వర్యంలో మళ్ళీ ఇట్లా ఒక సమావేశం పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆర్ఐ గారు ఈ లబ్ధిదారుల పేర్లు.